Veligonda project గురించి మాట్లాడే అర్హత మాజీ ముఖ్యమంత్రికి లేదు. పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి పిచ్చిపట్టి ప్రవర్తిస్తా ఉన్నావు. Veligonda ప్రాజెక్టుని పూర్తి చేసి నీళ్లు ఇచ్చేది మేమే, మేము అన్నిటికీ సిద్ధపడున్నాం. Veligonda project పూర్తి కాకుండానే జాతికి అంకితం చేస్తానని చెప్పి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా జగను? ఈ రోజున నీ ఫేక్ ప్రచారాలతో, ఫేక్ తోటి ప్రకాశం జిల్లా ప్రజలు మోసపోతారనుకున్నావు. ప్రకాశం జిల్లా ప్రజలు నీ ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టారు. టన్నెల్ డయామీటర్ ని రెండున్నర మీటర్లు తగ్గించావు. అంతేకాకుండా రెండు టన్నెల మధ్య ఆనికట్స్ ని రెండు ఆనికట్లు పూర్తి చేయలేకపోయావు. Are and R package settle చేయలేకపోయావు. ఈ రోజు నీ మాటల్లో కూడా are and R package settle కాలేదంటే పరోక్షంగా ఒప్పుకున్నావు. ఈ పాపం నీది కాదా? పశ్చిమ ప్రాంత ప్రజలు పోయినసారి ప్రకాశం జిల్లాలో నీ మీద ఆశలు చూసుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చేస్తే ఆ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసింది నువ్వు కాదా? ఇన్ని తప్పుడు విధానాలతో చేసి నువ్వు chandrababu నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ప్రజలు బుద్ధి చెప్పి మూడు నెలలు కూడా పూర్తి కాల, ఏదేదో మాట్లాడుతా ఉన్నావు, పిచ్చి ప్రలాపన మాట్లాడుతున్నావు. ఈ ప్రాజెక్టును పూర్తి చేసేది మేమే, పూర్తి చేసి మేము ఇస్తాము. నువ్వు పశ్చిమ ప్రాంతంలో నీకు ఓట్లేసినట్టు ప్రజలు నువ్వు నీ శాసనసభ్యులు మోసం చేశారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పన్నెండు లక్షల రూపాయలు ప్యాకేజీ సెటిల్ చేస్తే పదిహేను లక్షలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసిన మీరు తర్వాత వచ్చిన తర్వాత ఒక